నమస్కారం. ఎట్టకేలకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కల నెరవేరింది. మాదిగల ముప్పై ఏళ్ల ఆరాటం పోరాటం ఫలించింది. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా ఈరోజు జరిగిన ఏదైతే మాదిగ రిజర్వేషన్ల ఖరారు చేస్తూ ఏకగ్రీవ తీర్మానం చేసిన సభను అభినందించాలి. అట్లాగే ఈ పోరాటంలో ముప్పై ఏళ్ల తర్వాత విజయం సాధించిన MRPS సంస్థ, దాని వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణమాదిగ గారిని కూడా మనం అభినందించాలి. ఎన్నాళ్లో వేచిన ఉదయం ఈనాటికి నిజమైంది. ఖచ్చితంగా దీనిలో శశబిషలు ఏం లేకుండా కింది నుంచి పైదాకా అన్ని క్లియరెన్స్ వచ్చినాయి కనుక అటు సాంకేతికంగా కానీ, కోర్టు పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఎలాంటి చిక్కులు లేకుండా ఈ కళ సాకారం కాబోతుంది. మాదిగ రిజర్వేషన్లో వాళ్ళు ఏబిసిడి కోరారు అప్పుడు, కానీ ఏబిసిఏ అయినా అయినాయి. అంటే మొత్తం మాదిగ ఉపకులాలను, అంటే ఎస్సీ ఉపకులాలను మాదిగ, మాల, అట్లాగే మిగతా కొన్ని కులాలను వేరువేరుగా చేస్తూ ఒక శాతం ఏమో మొదటి వర్గంలో పదిహేను కులాలకు సంబంధించి, రెండో శాతంలోనే మనకు మాలలకు మనకు ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తూ మాలలకు, మూడో మూడో వర్గీకరణలో భాగంగా పదకొండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ మాదిగలకు ఈ చట్టం చేయడం జరిగింది. అంటే మాదిగ మాల కాకుండా మా మాల కులాల ఉపకులాల్లో కొంతమంది ఉన్నారు, అట్లాగే మాదిగ మాదిగ ఉపకులాల్లో కొంతమంది ఉన్నారు. మొత్తం యాభై తొమ్మిది కులాలను మూడు వర్గీకరణ చేసి ఒక్కొక్క దానిలో కొందరిని ఫిట్ చేసి వాళ్ళని పెట్టారు. ఈ రకంగా చూసుకుంటే మనకు ఈ మాదిగ పోరాట సమితి ముప్పై ఏళ్ళుగా కలగంటున్న దాన్ని నెరవేరినట్టే లెక్క. ఒకసారి లోతులోకి వెళ్తే, ఈ చరిత్రకు వెళ్తే తొంభై నాలుగులో ఈదుమూడి అనే ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మొట్టమొదటిసారి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారితో ఆవిర్భవించింది. అంతకుముందు సెవెంటీస్ నుంచి ఈ డిమాండ్ ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే డెమోగ్రఫీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో విభజిత ఆంధ్రప్రదేశ్లో ఆ పదమూడు జిల్లాలు పాతవి, ఇరవై ఆరు జిల్లాలు కొత్తవి. అక్కడ మాలల మెజార్టీ కొంచెం ఎక్కువ ఉంది మాదిగల కంటే. అదే తెలంగాణలో మాదిగల మెజార్టీ ఎక్కువ, మాలలు తక్కువ. కనుక రాష్ట్రం విడిపోతే ఒకే దెబ్బకు రెండు పిట్టలు, ఈ వర్గీకరణ సమస్య తీరిపోతుంది. మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న మాలలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఉన్నారు కనుక రాష్ట్రం విడిపోగానే ఆ సమస్య తక్కువ అవుతుంది అని ఒక ఉద్దేశం ఎప్పటి నుంచి చెప్తున్నాను. సో రాష్ట్రం విడిపోకముందే జరగాల్సిన పని ఇప్పుడు రాష్ట్రం విడిపోయాక జరుగు జరుగుతుంది, జరిగింది కూడా. దీనికి రెండు కారణాలు. ఒకటేమో మాదిగల కంటే మాలలు ఏది వరంగా అంటరానితనాన్ని, అట్లానే మనకు వాళ్ళ మధ్యనే అంటే ఎస్సీ కులాలలో ఉన్న అసమానతల వల్ల కూడా మాలా మాదిగల మధ్యన సామాజిక అసమానతలు ఉన్నాయని నిర్వివాదాంశం. దానిలో భాగంగానే ఉద్యమం పుట్టుకొచ్చింది ఆత్మగౌరవ నినాదంతో, మాదిగల ఆత్మగౌరవ నినాదంతో. అందుకని ఆనాడు మాదిగ అనే తమ ఉపకులం పేరును మొట్టమొదటిసారి మందకృష్ణ గారు దాన్ని తగిలించుకొని మాదిగలకు ఒక రకంగా చెప్పాలంటే సామాజిక ఆత్మగౌరవాన్ని ఇచ్చారు. మేము మాదిగలు అని చెప్పుకోవడానికి వెనుకాడము, మేము మాదిగలమే అని చెప్పడం కోసం. అట్లా ఇచ్చిన ఉద్యమంలో అనేక ఒడిదుడుకులు వచ్చినాయి. ఒక రకంగా చెప్పాలంటే డెబ్బైలో జరిగిన ఈ పోరాట మొదలు మొదలు పెడితే తొంభై నాలుగులో మాదిగ ఉపకులాల వర్గీకరణ జరగాలి, మన ఎస్సీ ఉప ఉపకులాల వర్గీకరణ జరగాలనే ఉద్యమం వరకు చూస్తే రెండు మూడు సార్లు దగ్గర దాకా వచ్చి నోట్బుక్ అయితే ఎత్తిపోయినట్టు జరిగింది. కానీ ఈ ఎప్పుడైతే మాదిగ పోరాట సమితి ఏర్పడదో, రిజర్వేషన్ పోరాట సమితి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఏదైతే అధికారంలో ఉన్నారో అప్పుడు తొంభై ఐదు నుంచి రెండు వేల మధ్యన చట్టం చేయడం జరిగింది. జీవో తీస్తే దాన్ని కొట్టేశారు. తర్వాత అసెంబ్లీ సాక్షిగా చట్టం చేశారు. దాన్ని కూడా హైకోర్టు, రాష్ట్ర హైకోర్టు కొట్టేయడం, ఆ పైన సుప్రీంకోర్టు కూడా దాన్ని సాంకేతిక కారణాలతో, అంటే ఉపకులాల వర్గీకరణ ఏదైతే ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు కనుక మీరు చేయడానికి వీలు లేదని దాన్ని కొట్టేసింది. అంటే అక్కడ న్యాయమా అన్యాయమా చూడలేదు, కేవలం సాంకేతిక కారణాలతో కొట్టేసింది. తర్వాత సుప్రీంకోర్టులో ఫైవ్ మెన్ బెంచ్ కూడా మాలలు కోర్టుకు పోవడం వల్ల ఈ ఉపకులాల వర్గీకరణ చేయడానికి వీలు లేదని సాంకేతిక పరంగా కొట్టేసింది. కానీ ఇప్పుడు ఏడుగురు ధర్మాసనం ఏదైతే మొన్నటికి మొన్న సుప్రీంకోర్టులో చంద్ర వైవి చంద్రచూడ్ గారు సీజేగా ఉన్నప్పుడు ఇది ఒక రకంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో పరిశీలించి, అంతకుముందు రామచంద్రరాజు కమిషన్ కూడా గతంలో వేశారు. ఆ కమిషన్ రిపోర్టు కూడా వర్గీకరణకు అనుకూలంగానే తీర్పిచ్చింది. కానీ ఈ రెండు వర్గాల ఘర్షణ మధ్యన కొంత రాజకీయ ప్రయోజనం, రాజకీయ ఓటు బ్యాంకు దానిలో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి నేను పెద్ద మాదిగను అని చెప్పి మాదిగలకు రిజర్వేషన్ సమ్ను ఒప్పుకున్నారు. అంటే ఆంధ్రలో మాలల వ్యతిరేకత వస్తుందని తెలిసి కూడా ఒప్పుకున్నారు. ఒక రకంగా రాజకీయంగా కొంత ఎదురుదెబ్బ తగిలింది కూడా ఏది చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయంలో. అయినా సరే దాన్ని ఒక ఫర్మ్గా పాటించిండు. ఇప్పుడు కూడా మాదిగ ఉపకులాలను మన ఎస్సీ ఉప మన వర్గీకరణ కట్టుబడి ఉంటామని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రకటించారు. అది కూడా జరగాల్సి ఉంది. ఏది ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ అసెంబ్లీలో ఈ ఉపకులాల వర్గీకరణ జరగాల్సి ఉన్నది. తెలంగాణలో తీర్పు వచ్చిన ఒక్క గంట లోపలనే అనుకోకుండా అప్పుడు పోయిన నెల మన రెండు నెలల క్రితమే మనకు అసెంబ్లీ సమావేశాల్లో ఉంది కనుక వెంటనే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి మేము మొట్టమొదటి రాష్ట్రంగా ఉంటామని ప్రకటించేసిండ్రు కూడా. అదే విధానంగా దేశంలోని మొదట వర్గీకరణ చేసిన రాష్ట్రంగా మిగులుతుంది తెలంగాణ రాష్ట్రం. అంతకుముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏకసభ్య కమిషన్ నియమించడం, ఈ ఎస్సీ వర్గీకరణలో ఏ కులాలను ఎందులో చేర్చాలి అనేది ఒకటి రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకున్నారు. దీంతోపాటు ఆ జనాభా లెక్కల ప్రకారం మనకు పదిహేను శాతం రిజర్వేషన్ మాత్రమే ఉద్యోగ విద్యా రంగంలో ఉన్నది వాళ్ళకి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణలో వాళ్ళకు ఒక శాతం ఒక గ్రూప్కు, ఐదు శాతం రెండో గ్రూప్కు, మూడో గ్రూప్కు పదకొండు శాతం రిజర్వేషన్, తొమ్మిది శాతం రిజర్వేషన్ రిజర్వేషన్ నిర్ణయిస్తూ మొత్తం పదిహేను శాతానికి చేరుకుంది. ఈ రకంగా చూస్తే ఇది ఒక రకంగా చెప్పాలంటే మాదిగ పోరాట రిజర్వేషన్ పోరాట సమితి విజయంగా చెప్పుకోవడంతో పాటు రాజకీయ పార్టీలు కూడా ఇప్పటిదాకా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం పోయినాయి కనుక ఓటు బ్యాంక్ రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు అన్ని పార్టీలు కలిసి చేయాల్సిన అవసరం వచ్చింది. ఒక రకంగా ఇది కూడా ఓటు బ్యాంక్ రాజకీయమే. ఇప్పుడు MRPS విభజనను ఏమైనా వర్గీకరణ కోరుకుంటే దాన్ని వ్యతిరేకించే ధైర్యం రాష్ట్రంలోని ఏ పార్టీ చేయలేదు, ఇంక్లూడింగ్ బీజేపీతో సహా కమ్యూనిస్ట్ పార్టీలతో సహా ఏది చేయలేదు. కానీ ఇది శాశ్వత పరిష్కారమా తాత్కాలిక పరిహారమా అంటే నా ఉద్దేశం ఏంటంటే మొదటి మెట్టు ఎక్కారు, తాత్కాలిక పరిహారమే అంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే క్రీమీ లేయర్కి ఇది మొదటి మెట్టు అంటున్నాను. ఇందులో కూడా మరి మాలా మాదిగల మధ్య వ్యత్యాసం ఎట్లా ఉందో ఇందులో కూడా మళ్ళీ ఉపకులాల మధ్యకును మాలా మాదిగల మధ్య వ్యత్యాసం ఉంది. బట్ దీన్ని ఎవరు గెలిచాలి అంటే మళ్ళీ వర్గీకరణ చేయాలా? కనుక అట్లా కాకుండా ఉండాలంటే రిజర్వేషన్లు తాత్కాలిక పరిహారం మాత్రమే, శాశ్వత పరిష్కారం కాదు అని గమనిస్తే దీనికి రిజర్వేషన్లకు అతీతంగా అవసరమైన ఏర్పాట్లు చేస్తే తప్ప సాధ్యం కాదు. అందుకని ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఇది ఎవరైతే రిజర్వేషన్ పొందుతున్నారో అది వాళ్ళు కొనసాగాలని కోరుకుంటారు, ఎవరైతే పొందడం లేదో అవి వద్దని కోరుకుంటారు. కనుక ఇద్దరి మధ్యన సయోధ్య కుదరాలంటే ఏదైనా సరే వర్గీకరణ కావచ్చు, లేకపోతే రిజర్వేషన్ల బేసిక్ అంశమే కావచ్చు, విన్ విన్ సొల్యూషన్ కావాలి. ఇప్పుడు కూడా ఒకరు నష్టపోతే ఒకరు లాభపడుతున్నారు, ఒకరు లాభపడితే ఒకరు నష్టపోతున్నారు, జరుగుతుంది అదే. కనుక ఇప్పుడు మాదిగ ఉపకులాలు లాభపడితే మాల ఉపకులాలు మాకు ఇంకో శాతం నష్టపోయినామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎప్పుడు అవుతుంది, ఎందుకు అవుతుందంటే ఇది win win zero sum game అంటారు దీన్ని. జీరో సమ్ గేమ్ నుంచి విన్ విన్ సొల్యూషన్ వైపు పోయినప్పుడు మాత్రమే నిజమైన పరిష్కారం లభిస్తుంది. అది రిజర్వేషన్లు తాత్కాలిక పరిహారంగా భావించి శాశ్వత పరిష్కారం వైపు తీసుకెళ్లే క్రమంలో కొన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. నమస్కారం.